అందరికీ నమస్కారం. నేను Bandari Kiran BK. Welcome to my channel BK voice a common man thoughts. ఈరోజు మీ ముందుకి business చేసేవారు ఎందుకు ఎదగలేకపోతున్నారు, ఆ బిజినెస్లో కొంతమంది ఎందుకు ఎదుగుతున్నారు, మిగతా వారు ఎందుకు ఎదగలేకపోతున్నారు, ఎదగాలంటే మనం ఏం చేయాలి అనే అంశంతో మీ ముందుకు వచ్చిన. business చేయాలి అని చాలామందికి ఉంటుంది, కానీ దాన్ని ఎలా డెవలప్ అయ్యి ఎలా సక్సెస్ కావాలి అనేది కొంతమంది మాత్రమే అలా సక్సెస్ అయిన వాళ్ళు కొంతమంది మాత్రమే మిగిలిపోతారు. మిగతా వాళ్ళందరూ స్టార్ట్ చేస్తున్నారు business, కానీ త్వరగానే ఫెయిల్ అయిపోతున్నారు. దానికి ముఖ్య కారణం ఏంటిది? ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పాలనుకుంటున్నా. నేను అనుభవించిన కొన్ని ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకున్నా. అలాగే ఇప్పుడిప్పుడే నేను కూడా నేర్చుకుంటున్నా. అలాగే business డెవలప్ కావాలి అని అంటే మీకు ఏవైతే సూచనలు చేయాలనుకుంటున్నారో కామెంట్ రూపంలో మీరు మీ కామెంట్స్ రూపంలో business ఎలా డెవలప్ చేయాలి అనేది కామెంట్ రూపంలో తెలియజేస్తే అది ఇతరులకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే మాకు కూడా హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఎవరైతే business చేస్తున్నారో వాళ్ళకు మీకు కూడా మీరు చేతనైన ప్రోత్సాహం అందించినట్టుగా ఉంటుంది. నేను ఈ business టాపిక్ ఎందుకు చేయాలనుకుంటున్నా అంటే ప్రతి ఒక్కరికి జాబ్ దొరకడం అనేది చాలా ఇబ్బంది ఈ రోజుల్లో. అలాంటప్పుడు ఎక్కువ మంది ఫోకస్ ఏంటిది, business చేయాలి business చేయాలి అనే ఆలోచనతోనే బిజినెస్లోకి వస్తున్నారు. కానీ బిజినెస్లో సక్సెస్ కాలేకపోతున్నారు. దానికి ముఖ్యమైన కారణాలు కొన్ని చెప్పాలనుకుంటున్నా. మనము ఎవరైతే కస్టమర్ మన షాప్కి వస్తారో వచ్చినప్పుడు మనం కస్టమరే మన దేవుడు అని బోర్డు పెట్టుకోవడం కాదు. అక్కడ కస్టమర్ వచ్చినప్పుడు మనం లేచి నిలబడి తనను రిసీవింగ్ చేసుకునే పద్ధతుల్లోనే మన మీద ఆధారపడి ఉంటుంది. మన business అనేది మన రిసీవింగ్ మీద ఆధారపడి ఉంటుంది. కస్టమర్ వచ్చినప్పుడు మనం కూర్చుంటే కాడ నుండి లేచి సార్ ఏం కావాలి చెప్పండి, మేడం ఏం కావాలి చెప్పండి అని అన్నప్పుడు వారు వాళ్ళకి కావాల్సినవి అడిగినప్పుడు మనం చూపించే పద్ధతిలో ఉంటుంది. మనం ఎప్పుడు కూడా కస్టమర్తో నవ్వుకుంటూనే మాట్లాడుకుంటూ ఉండాలి. ఒకవేళ వారు అడిగిన వస్తువు మన షాప్లో లేదు అని అన్నట్లు మనకు తెలిసినట్లయితే దానికి రిలేటెడ్గా ఉండే ప్రోడక్ట్స్ మనం ఖచ్చితంగా చూపించాలి. అది లేదు అని చెప్పడం బంద్ చేయండి. ఫస్ట్ కస్టమర్ వచ్చినప్పుడు మన షాప్కు వచ్చినప్పుడు ఏదైతే వాళ్ళు అడిగిన ప్రోడక్ట్ మీ దగ్గర లేకుండా ఉంటుందో దానికి రిలేటెడ్గా ఉన్న ప్రోడక్ట్ చూపించండి. ఒకవేళ దాంట్లో నచ్చితే వాళ్ళు తీసుకుంటారు. అలాగే మనం ఏదైతే business చేస్తున్నామో మనం business చేసే దాంట్లో మనం ఏవైతే ఎన్ని గనం ప్రోడక్ట్స్ అయితే మనం బిజినెస్లో పెట్టినామో అది ఖచ్చితంగా కస్టమర్స్కి మనం చూపియాలి, వారికి తెలియాలి. కస్టమర్ వచ్చినప్పుడు వీళ్ళ షాప్లోకి వెళ్తే ఈ ఐటమ్స్ ఉంటాయి అని వాళ్ళకి తెలిసినప్పుడు ఏమవుతుందంటే మౌత్ టాక్తోనే వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళకి అది అవసరం ఉన్నదే తీసుకుంటారు. కానీ వేరేటివి కూడా మన షాప్లో ఏమేమి దొరుకుతాయో అవన్నీ చూపించినప్పుడు వారు ఇతరులకు చెప్తారన్నట్టు. వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఇది కావాలి అన్నప్పుడు అరే ఆ షాప్కి పోండ్రా అక్కడ దొరుకుతుంది అని చెప్తారు. అలాంటప్పుడు మౌత్ టాక్తో మన business పెరుగుతుందని నేను అనుకుంటున్నా. ఇలా కస్టమర్ వచ్చినప్పుడు రిసీవింగ్ చేసుకునే పద్ధతి మీద business ఆధారపడి ఉంటుంది. అలాగే ఇంకో కారణం కూడా చెప్తున్నా, ఏ కస్టమర్ అన్నప్పుడు బేరం ఆడతారు. బేరం ఆడినప్పుడు వాళ్లకు నవ్వుతూనే సమాధానం చెప్పండి. ఒకవేళ వాళ్ళు అడిగిన రేటుకు వచ్చేది ఉంటేనే ఇవ్వండి. లేదు మీకు ఆ రేటు నచ్చట్లేదు, మీకు ఆ రేటు వర్కౌట్ కాదన్నప్పుడు సార్ రాదు సార్ ఇది, మీరు దయచేసి అర్థం చేసుకోండి. మీ మాటలతోని కన్విన్స్ చేసి తనతో కొనిపించేటట్టు ఉండాలి మీ మాటలు. అంతేగాని లేదు సరే బయటికి వెళ్ళి తీసుకోండి ఇలాంటి మాటలు చెప్తే తిరిగి కస్టమర్ మీ షాప్కి రాడు. అది కాకుండా నెగిటివ్ టాక్ కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇలా కాకుండా కస్టమర్ వచ్చినప్పుడు తప్పకుండా మనం రిసీవ్ చేసుకునే పద్ధతి ఒకటి ఉంటుంది. అలాగే మన దగ్గర మన షాప్లో ఉండే ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అది కస్టమర్కి మనం చూపించే పద్ధతి, మనం మాట్లాడే విధానం బట్టి మనకు గిరాకీ అనేది పెరగడం జరుగుతుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఈ బిజినెస్లు చేయాలంటే టఫే. ఇది కూడా చాలా అంత ఈజీ ఏం కాదు బిజినెస్లు చేయడం అని అంటే. ఎక్కడనైనా పోటీతత్వం ఉంది. ఇప్పుడు మనం business చేసే వాళ్ళ చాలా మట్టుకు ఈ కార్పొరేట్ సంస్థలు వచ్చినాయి. కార్పొరేట్ సంస్థలు వచ్చిన కాడ నుండి చిన్న చిన్న బిజినెస్లు మూతపడిపోతున్నాయి. అవి మూత పడిపోకుండా ఉండాలి అని అంటే మన ఆలోచన విధానం కూడా దానికి తగ్గట్టుగా పెరగాలి. ఇప్పుడు పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు మనం కూడా అబ్జర్వ్ చేయాలి. వాళ్ళు ఒక కాడ షాప్ పెడుతున్నారు, షాప్ పెడుతున్నారు అని తెలిస్తే చుట్టుపక్కల ఊర్ల వాళ్ళందరికీ తెలుస్తుంది, అరే ఇక్కడ షాప్ పెట్టిల్లట, ఇక్కడ షాప్ అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, అడ్వర్టైజ్మెంట్ అనేది చాలా ఎక్కువ చేస్తున్నారు కార్పొరేట్ సంస్థలు. వాళ్ళ మెయిన్ టార్గెట్ వచ్చేసి అడ్వర్టైజ్మెంట్. అడ్వర్టైజ్మెంట్ మీద డబ్బులు పెట్టి అది పోయిన కస్టమర్ దగ్గర నుండి వసూలు చేసే టాలెంట్ వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళు ఏదైనా షాప్ ఓపెన్ చేసేటప్పుడు పేపర్ యాడ్స్ కానీ, సోషల్ మీడియా కానీ, టీవీలలో కానీ ఇలా ప్రమోషన్ చేసుకుంటూ వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ను పెంచుకుంటున్నారు. అలాంటప్పుడు చిన్న చిన్న బిజినెస్లు స్టార్టప్లో ఉండి business ఎదగలేకపోతున్నాం చూసినావా, మనం కూడా సోషల్ మీడియా యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఖచ్చితంగా కాంపిటీషన్ ప్రతి బిజినెస్లో కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి నేనేమనుకుంటున్నానంటే సోషల్ మీడియా అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. మనం ఏ business చేసినా కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ ఇలాంటి దాదాపు ప్రతి ఒక్కరి ఇంట్లో సెల్ ఉంటుంది, ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంటుంది. కాబట్టి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ ఇవి చూడడంలో అనేటిది ఎవరు లేరు. మనకు కూడా మనకు అస్త్రం ఉన్నది, సోషల్ మీడియా అనే అస్త్రం ఉంది business చేసే వాళ్ళకి. మనం ఏదైతే ప్రోడక్ట్స్ తీసుకొచ్చి అమ్మాలనుకుంటున్నామో అవి మనం ప్రమోట్ చేసుకోవచ్చు మనకు సోషల్ మీడియా ద్వారా. మన దగ్గర ఏమేమి ఉన్నాయి అనేది జనానికి తెలిసేటట్టు ఇన్స్టాగ్రామ్ వాడుకోండి, ఫేస్బుక్ వాడుకోండి. ఇలా మనం కస్టమర్ వచ్చినప్పుడు వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకొని దాంట్లో షేర్ చేయండి. అలా మనం అడ్వర్టైజ్మెంట్ చేస్తేనే మన business అనేది గ్రోత్ అవుతుంది తప్ప, మనం పెద్ద పెద్ద షాపులలో ఏవైతే ఐటమ్స్ ఉన్నాయో అవి తీసుకొని వచ్చి మన దుకాణాలలో పెట్టుకొని ఉన్నాం, మరే మనం కూడా అదే ఐటమ్స్ పెట్టుకొని ఉన్నాం కదా, మనకు గిరాకీ అయితలేదు కదా అని అంటే ఎట్లయితుంది? మన దగ్గర ఉన్నట్టు ఐటమ్స్ జనానికి తెలియాలి కదా. జనానికి తెలియాలి అని అంటే మనం ఫోకస్ ఐటమ్స్ తీసుకురావడం మీదనే పెట్టడం కాదు, అది జనానికి ఎట్లా రీచ్ అవుతుంది, ఎలా చేస్తే మనం జనాలలోకి వెళ్ళగలుగుతాము, జనాలు మన షాప్కి రావాలంటే మనం ఏం చేయాలి, ఈ ఆలోచన ఎక్కువ పెట్టండి. అలాగే అందరు కస్టమర్స్ కూడా ఒకేలా ఉండరు, బేరం ఆడతారు. బేరం ఆడినప్పుడు కొన్ని మనము ఫిక్స్ రేట్ అనేది కొంచెం పెట్టుకుని కూర్చుంటే కష్టం. ఇప్పుడు ఉన్న రోజుల్లో హెచ్చు తగ్గులు అనేవి ఉంటాయి. మనకు వచ్చిన దాంట్లో కొంచెం లాభం వచ్చినా కూడా కొన్ని కొన్ని జాగాలలో ఇచ్చేయాలి. అలాగే కొందరు ఉన్న వాళ్ళు ఉంటారు, కొందరు లేని వాళ్ళు కూడా ఉంటారు. లేని వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం అందరి దగ్గర కొంచెం లాభం అయితే తీసుకుంటాం, లేని వాళ్ళకు కొంచెం తక్కువ లాభం తీసుకొని ఇచ్చినప్పుడు వారే మనకు ఎక్కువ ప్రమోట్ చేస్తారు. లేని వారు వచ్చినప్పుడు వాళ్ళని కొంచెం చూసి వాళ్ళకు రేట్లు తక్కువ చేసి ఇచ్చినట్లయితే వారే చెప్తారు, అరే మన దుకాణానికి పోండ్రా, ఇక్కడ చాలా తక్కువ రేటుకి ఇస్తారు, మనం అనుకున్న రేట్లో వీళ్ళు ఇవ్వగలుగుతారా అనేటి వాళ్ళే పబ్లిసిటీ చేస్తారు. మనకు కావాల్సింది ఏంటి అని అంటే కస్టమర్ వచ్చినప్పుడు రిసీవింగ్ ఒకటి, మనం వాళ్ళు అడిగే రేట్లకు ఇప్పుడు బయట కంపారిజన్ ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు సిటీకి కానీ పెద్ద షాప్లకు కానీ చిన్న షాప్లకు కానీ వచ్చినప్పుడు రేట్ కంపారిజన్ అనేది ఉంటుంది. ఆ రేట్ కంపారిజన్కి వచ్చినప్పుడు పోటీతత్వం ఉంది కాబట్టి ప్రైస్ ఎక్కువ తక్కువ అయినా కూడా మనం ప్రోడక్ట్ మనం సేల్ చేసుకోవాలి, అంతేగాని కస్టమర్ను రిటర్న్ పోయేటట్టు చూసుకోవద్దు. ఇది ఎందుకు ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా, ఎందుకంటే నేను కూడా business ఫీల్డ్లో ఉన్నా, నాకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్లు అయినాయి. అయినా కూడా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. నేను కూడా సోషల్ మీడియా యూజ్ చేద్దాం ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నా. ఇప్పటివరకే లేట్ అయిపోయింది నాది. నేను కూడా నా business పెరగట్లేదు, నా business పెరగట్లేదు, దీనికి కారణం ఏంటిది, అన్ని రకాలుగా తీసుకొచ్చి పెట్టుకున్నా కదా అనే మైండ్ సెట్లోనే ఎన్ని రోజులు ఉండిపోయినా. కానీ నేను దాన్ని జనానికి ఎలా తీసుకువెళ్ళాలి అనే ఆలోచన నాకు ఎన్ని రోజులు రాలేదు. ఇప్పటికైనా నేను చేంజ్ అవుతున్నా. అలాగే ఎవరెవరైతే business చేస్తున్నారో వాళ్ళు కూడా డెవలప్ కావాలి అని అంటే వాళ్ళు చేసే ఏదైనా కానీ, వాళ్ళు చేసే ఏ business అయినా కానీ అడ్వర్టైజ్మెంట్తో కూడుకున్నది చాలా ఖచ్చితంగా ఖచ్చితంగా కావాల్సింది ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్. సోషల్ మీడియాను వాడుకోవడంలో ఎక్కువ ఉండాలి. అలాగే ఇప్పుడు ఒక్కసారి మన మీద నమ్మకం అనేది క్రియేట్ అయిందనుకో, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో బయట షాప్కు వెళ్ళరు. ఎందుకనంటే ఇప్పుడు వాళ్ళు కస్టమర్ వచ్చి మనల్ని ఏదైనా ఒక వస్తువు అడిగినప్పుడు అది మన దగ్గర లేకుంటే మనం సార్ మా దగ్గర లేదు అని చెప్పడకుండా, సార్ తెప్పిస్తాము, మాకు కొంచెం టైం ఇవ్వండి అని అడగండి. వాళ్ళు సార్ సరే తెప్పించండి, ఈ టైంకు మేము వచ్చి తీసుకుంటా అని అంటే మీరు ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్ వాళ్ళకి ఇచ్చేటట్టు ఉండాలి. అలా ఇచ్చినట్లయితే మీ మీద నమ్మకం కుదురుతుంది. వాళ్ళకు ఏం కావాలన్నా మీరు ఇస్తారనే నమ్మకం వాళ్ళకు కుదిరినప్పుడు చుట్టుపక్కల వాళ్ళకు కూడా చెప్తారు, మనకి ఏదైనా అవసరం ఉంటే ఈయన చెప్తే వీళ్ళు తెప్పిస్తారు, మనం బయట ఎక్కడికో పోయి షాపింగ్ చేయడం ఎందుకు, మన వాళ్ళ దగ్గరనే షాపింగ్ చేయొచ్చు కదా అనే ఆలోచన వాళ్ళలోనే కుదురుతుంది. ఈ business చేసే ఇప్పుడు నేను కూడా అదే ఫీల్డ్లో ఉన్నా కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. ఏదైనా కూడా మనం కష్టపడితేనే అవుతుంది. మనం ఏవైతే ప్రోడక్ట్స్ తీసుకొచ్చి సేల్ చేద్దాం అనుకుంటున్నామో ఆ సేల్కి తగ్గట్టు మనము తీసుకొచ్చి పెట్టుకోవడమే కాదు, అది అడ్వర్టైజ్మెంట్ చేసి జనానికి ఎలా రీచ్ చేయాలి అనే ఉద్దేశం మైండ్లో ఉండాలి. ఇప్పుడు business చేసేవారికి అందరూ చిన్న చిన్న బిజినెస్లు అయినా పెద్ద పెద్ద బిజినెస్లు ఎవో ఒకటి చేసి డబ్బు సంపాదించండి. బిజినెస్లో కష్ట నష్టాలు ఖచ్చితంగా వస్తాయి. ఏది కూడా 1, 2, 3 సార్లు ప్రయత్నించి వదిలిపెట్టకండి. దెబ్బలు తాకుతా అంటే కొన్నిట్లో లాభం వస్తుంది, కొన్నిట్లో లాస్ వస్తుంది. అయినా తట్టుకొని నిలబడే ధైర్యం ఉండాలి. business చేసే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ధైర్యం ఒకటి. ఈ ధైర్యం ఉంటే మనం ఏమైనా చేయగలుగుతాం. ఇవాళ కాదు రేపు మనం ఎక్కడ ఫెయిల్ అయినాం, ఆ ఫెయిల్ అయింది మనం తీసుకొని ఎక్కడ ఫెయిల్ అయినాం అనేది తెలుసుకుంటామో దాని తర్వాత మనం చేసే ఇంకో స్టెప్ ముందరికేస్తాం చూసినా అలా సక్సెస్ అవుతాం. ఇదంతా మీ అందరితో షేర్ చేసుకోవాలనే ఈ వీడియో చేసినానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చిన్న చిన్న బిజినెస్లు డెవలప్ ఎలా కావాలి అనే కొన్ని కొన్ని మీ ఉద్దేశంలో ఉంటాయి చూసారా, అవి కామెంట్ రూపంలో తెలియజేయండి. business చేసుకునే వారికి అది యూస్ఫుల్గా ఉంటుంది. అందరికీ thank you, నమస్కారం.